నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
ఈ నెల 5వ తేదీ విజయవాడలో నిర్వహించనున్న హైందవ శంఖారావానికి సన్నాహకంగా ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలులో బైక్ ర్యాలీ నిర్వహించారు. వందలాదిగా బైకులు ప్రధాన వీధుల్లో కాషాయ ధ్వజాలతో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా యువకులు జై శ్రీరామ్ అంటూ, హరహర మహాదేవ అంటూ హిందువుల యొక్క గొప్పతనాన్ని, హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రదర్శిస్తూ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల నుండి, అన్ని మారుమూల ప్రాంతాల నుండి వందలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా హిందువులు హైందవ శంఖారావానికి తరలిరావాలని సందర్భంగా వారు పిలుపునిచ్చారు. దాదాపు 5 లక్షల నుంచి 7 లక్షల వరకు హిందువులు అన్ని ప్రాంతాల నుండి యొక్క శంఖారావ సభకు వస్తున్నట్లుగా నాయకులు ఇప్పటికే ప్రకటించారు. ఈ క్రమంలో ప్రకాశం జిల్లా నుంచి కూడా దాదాపు 10,000 మందికి పైగా హిందువులందరూ కూడా ఈ యొక్క హైందవ శంఖారావానికి తరలి రానున్నారు. ఒంగోలు కేంద్రంలో, జిల్లా కేంద్రం ఒంగోలులో శుక్రవారం సాయంత్రం విశ్వ హిందూ పరిషత్తు, అదేవిధంగా సంఘ పరివార సంస్థలు భారీగా బైక్ ర్యాలీ నిర్వహించాయి. ఈ బైక్ ర్యాలీతోటి ఒంగోలు పట్టణంలో మంచి స్పందన వచ్చింది. హిందువులు వేలాదిగా, లక్షలాదిగా విజయవాడ కేసరపల్లికి తరలి రావాలని, ప్రభుత్వము హిందూ దేవాలయాల పట్ల వివక్షను విడనాడాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ విశ్వ హిందూ పరిషత్ చేపట్టిన యొక్క హైందవ శంఖారావ సన్నాహక ర్యాలీ ఏదైతే ఉందో ఆద్యంతం ఆనందోత్సవాలతోటి ఉత్సాహంగా కేరింతల మధ్య సాగింది. మరి ఒక ఒంగోలు పట్టణంలో కాషాయ ధ్వజాల యొక్క కాంతులు స్పష్టంగా కనిపించాయి. యువకులు విశ్వ హిందూ పరిషత్ సంబంధించిన నినాదాలతోటి, జై శ్రీరామ్ నినాదాలతోటి ఒంగోలు పట్టణంలో భారీ ఎత్తున చేపట్టిన బైక్ ర్యాలీ ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది. ఇప్పటికే కేసరపల్లి వద్ద దాదాపు 5 లక్షల పైగా హిందువులు రానున్నట్లుగా అధికారికంగా అంచనాలు వెలువడుతున్నాయి. దీంతో ప్రభుత్వం కూడా అక్కడ బందోబస్తు చర్యలు చేపట్టింది. ఇప్పటికే అక్కడ.
Thank you for watching Agni News.